ప్రేమాలయం ఈ పేరు ఏలూరు పరిసర ప్రాంత ప్రజలకు చాలా పరిచయం ఉన్న పేరు. అమ్మ, ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడికి రావడం జరిగింది?
అంటే మా ఆయన గారు పోయారండి, మా అబ్బాయి పోయాడు, మా అమ్మాయి మా అల్లుడు పోయాడు.
జరిగిందా?
నాకు ఇద్దరు ఆడపిల్లలు హాస్టల్లో ఉన్నారు. మా ఆయన చచ్చిపోయారు. మా వెనక ముందు ఎవరు లేరు.
ఈ వయసులో మిమ్మల్ని ఇలా వదిలేయడానికి కారణం ఏంటి? అది పిల్లలు వాళ్ళ పొరపాట్ల వల్ల వదిలేశారా, లేక పరిస్థితి బాగోక ఇక్కడికి వచ్చారా?
లేరమ్మా, పిల్లలు లేరమ్మా.
మీరు అంతకుముందు పని చేసుకునేవారు, ఇక్కడికి వచ్చారు, కుటుంబాన్ని విడిచి ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
అవునమ్మా, అవునమ్మా. మా మిస్సెస్ గారి ఎక్స్పైర్ అనమాట.
నమస్తే, welcome to Master TV for People. Premalayam ఈ పేరు ఏలూరు పరిసర ప్రాంత ప్రజలకు చాలా పరిచయం ఉన్న పేరు. ఎందుకంటే దిక్కులేని వారిని, అనాథులను, పేదలను అక్కును చేర్చుకొని సమయానికి భోజనం పెడుతూ ఒక ప్రశాంతమైన వాతావరణంలో వారికి నివాసాన్ని ఏర్పాటు చేస్తూ ప్రేమాలయం అనే వృద్ధాశ్రమం కృషి చేస్తోంది. అయితే మాతృదేవోభవ, పితృదేవోభవ అంటాం. తల్లిదండ్రులను దైవంగా భావించాలని దానికి అర్థం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో తల్లిదండ్రులను రోడ్లపై వదిలేస్తున్నారని బాధపడాలా, లేక ఇలాంటి ఎన్నో ఆశ్రమాల ద్వారా వారు ఒక నీడ చాటును చేరి వాళ్ళ పరిస్థితులన్నీ, వారి జీవన విధానం కొనసాగుతుందని సంతోషపడాలా? అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ఈరోజు Master TV for People మీ ముందుకు రావడానికి గల కారణం, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని బాధ పెట్టాలని కాదు. కేవలం ఈ వీడియో ద్వారా వారి పరిస్థితి ఎలా ఉంటుంది, వారి జీవన విధానం ఎలా ఉంటుందో తెలియజేయడానికి మీ అందరి ముందుకి మేము రావడం జరిగింది. సో ఈరోజు మా Master TV for People తరపున చిన్న అల్పాహారాన్ని అందిస్తూ వారితో మాట్లాడి వారి జీవన విధానం ఎలా కొనసాగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అమ్మా. నమస్తే అండి. మేము Master TV for People సంస్థ నుంచి వచ్చాము. మీరు మీ జీవన విధానం ఎలా ఉంటుంది, మీరు ఎలా ఉంటున్నారు, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి అనేవి మేము తెలుసుకొని దీని ద్వారా అందరికీ తెలియజేయడానికి మేము రావడం జరిగింది. కాబట్టి మీతో మాట్లాడతాను. ఎవరిని బాధ పెట్టాలనే ఉద్దేశం కాదు, కానీ మేము వచ్చి మీతో మాట్లాడడం ద్వారా ఈ వీడియో చూసి కొంతమంది మారే అవకాశం ఉందని వీడియో చేస్తున్నాము. నమస్తే అమ్మా, మీ పేరు?
పెరుమాళ రామరత్నం.
రామరత్నం గారు. ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇక్కడికి వచ్చి?
2 సంవత్సరాలు అయింది.
ఇది 2 సంవత్సరాలు. 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు కదా, ఇక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి?
ఇక్కడ బాగానే ఉంటాయండి. పొద్దున్న టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం టిఫిన్, మధ్యాహ్నం భోజనం పెడతారు, సాయంత్రం మళ్ళీ టీ ఇచ్చి టిఫిన్ పెడతారు, మళ్ళీ సాయంత్రం 7 భోజనం పెడతారు. పొద్దున్నేమో ధ్యానానికి వెళ్తాం 10:30కి
ధ్యానం కూడా చేపిస్తూ ఉంటారండి?
చేయించుకుంటామండి.
అమ్మ, ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడికి రావడం జరిగింది?
అంటే మా ఆయనగారు పోయారండి, మా అబ్బాయి పోయాడు, మా అమ్మాయి మా అల్లుడు పోయాడు. పాప కొత్త ఉంటుందని మా అమ్మాయి నలుగురిలో ఉంటామని చేర్పించింది, అంతే, ఏమీ లేదు మాకు.
అంతే. మరి మీ అమ్మాయి వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటారా? అంటే మీకు బాగాలేనప్పుడు కానీ అలా సెలవుల్లో రావటం కానీ వస్తూ ఉంటారు.
చూస్తారు, వస్తారు.
ఇక్కడంతా బాగుంటుందమ్మా సిస్టమేటిక్గా? అంటే మనకి ఇంటి వాతావరణాన్ని తలపించేలా
ఇంటికాడ ఉన్నట్టే ఉంటుంది ఇక్కడ.
ఉంటుంది,
ఏమి దెబ్బలాట్లు ఉండవు, ఏమి ఉండవు, అందరం కలిసిమెలిసే ఉంటాం.
ఏముండవు, ఉంటారు. అమ్మ, ఇప్పుడు మనము పండగలు వచ్చినా ఎటువంటి వాతావరణాలు వచ్చినా మనకంటూ ఒక కుటుంబం ఉంటే బాగుండు, మనం కూడా వెళ్ళి వాళ్ళతో సంతోషంగా ఉంటాం కదా అనే ఆలోచన ఉంటుంది కదా.
అదేం ఆలోచన ఉండదండి, లేదు.
లేదు.
ఎందుకంటే ఇక్కడ అందరూ బాగానే ఉంటారు. ఆ పాప పరిస్థితి కూడా అక్కడ వాళ్ళు అక్కడే ఉంటారు, పాప ఎప్పుడో కానీ రాదు. బాగానే చూస్తారు, బాగా అంటూ లేదు, సంతోషంగానే ఉన్నాం.
ఇప్పుడు మీకంటూ మనవరాల్ని మనవల్ని చూడాలని ఉంటది కదా.
ఉంటుంది అనుకోండి అన్న వెళ్ళను, ఇక్కడే ఉంటాం.
ఇప్పుడు ఈ వీడియోని చాలా మంది పిల్లలు చూస్తూ ఉంటారు, లేదా తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
వాళ్ళు బాగుండాలని అనుకుంటామండి మేము. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు మనకు మళ్ళీ ఉండాలి, తల్లిదండ్రులు బాగా చూడాలని మా ఉద్దేశం, అంతే అండి.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. లలిత.
లలిత కుమారి గారు. చెప్పండి అమ్మా, ఎలా ఉంటది ఇక్కడ?
ఇక్కడ బాగానే ఉంటుంది.
మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
6
6 సంవత్సరాలు అవుతుంది. 6 సంవత్సరాల నుంచి ప్రేమాలయంతో ఉంటున్నారు కాబట్టి మీకు ఇక్కడ పరిస్థితులన్నీ తెలిసి ఉంటాయి, అన్నీ బాగుంటాయి.
బాగానే ఉంటుంది, అన్నీ బాగుంటాయి.
మీరు ఎలాంటి పరిస్థితుల్లో రావడం జరిగింది?
మాకు ఇద్దరు ఆడపిల్లలు హాస్టల్లో ఉన్నారు. మా ఆయన చచ్చిపోయారు. మా వెనక ముందు ఎవరు లేరు. ఇక్కడ అశోక్ నగర్లో తెలిసిన వాళ్ళు ఉంటే, చుట్టాలు ఉంటే జాయిన్ చేశారు.
కళ్ళు కనిపించవు కావు. ఇక్కడ గురూజీ ఏమో ఆపరేషన్ చేయించారు.
ఆపరేషన్ కూడా చేయించారు. సూపర్ అండి. ఇప్పుడు మీ పిల్లలు అన్నారు కదా, వాళ్ళు ఎక్కడ ఉంటారమ్మా?
వాళ్ళు అక్కడ విశాఖపట్నంలో హాస్టల్లో చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారు. మరి వాళ్ళని చూసుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
అక్కడ ఆయమ్మలు వాళ్ళు చూసుకుంటారు, హాస్టల్లో ఉన్నారు.
ఓకే. ఇక్కడ ఆపరేషన్ చేయించారా? వీరి ఖర్చుతోనే?
ఇక్కడే చేయించారు, ఇక్కడే వీళ్ళ ఖర్చుతోనే చేయించారు.
వీళ్ళ ఖర్చుతోనే చేయించారు. మీ దగ్గర నుంచి రూపాయి ఆశించడం ఏం లేదు.
ఏం లేదు. మాది అంటే ఏం లేవు మాకు, అమ్మ నాన్న లేరు, మా ఆయన చచ్చిపోయారు. ఇక్కడ మాకు చుట్టాలు ఉంటే ఇక్కడ జాయిన్ చేస్తారు. ఇక్కడ మాకు ఏం ఎటువంటి లోటు లేదు, బాగానే చూసుకుంటున్నాం.
బాగా చూసుకుంటున్నారు. మీ పేరు?
నాగరత్నం.
రాగరత్నమ్మ. అమ్మ ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
బాగున్నారు. ఎలా ఉంటదమ్మ ఇక్కడ? ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగానే ఉంటుంది, ఇంటికాడ కన్నా బాగుంటుంది ఇక్కడ.
ఇంటికాడ కంటే బాగుంటదంట. అమ్మ చెప్పండి, మీరు ఎలాంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చారు?
బాగానే ఉన్నాము, బాగానే ఉన్నాం, అంతా బాగానే చేస్తున్నారు.
ఇక్కడ ఎలా వచ్చావు, ఎటువంటి పరిస్థితుల్లో వచ్చావు?
ఎప్పుడు వచ్చారు, ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారు అంటున్నా.
ఎలా పరిస్థితి? నా కొడుకు పోయాక వచ్చాను ఇక్కడ నేను. ఆడపిల్ల ఇంటికాడ ఉంటావా మరి?
అదే.
అది
ఇక్కడ ధ్యానం అది చేపిస్తారంట కదమ్మా. ధ్యానం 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 చేస్తారా?
చేస్తున్నాము,
ఎలా ఉంటది? ఎన్నింటికి ధ్యానం స్టార్ట్ చేస్తారు?
బాగానే ఉంటావు.
9:30 నుండి 11:30 వరకు, తర్వాత 3 నుంచి 4, మళ్ళీ 5:30 నుంచి 6:30 వరకు.
ఇది చేస్తాను.
అక్కడ ధ్యాన మందిరం ఉంది, అక్కడ చేసుకుంటాం.
దీనికి సపరేట్ గా ధ్యాన మందిరం ఉందండి.
ఉంది. మా గురూజీ చెప్పారు, రోజు ధ్యానం చేసుకోండి అమ్మా, మంచి జరుగుతుంది అని చెప్పారు. అందుకని మేము రోజు ధ్యానం చేసుకుంటాం.
సూపర్. నమస్తే అమ్మా, మీ పేరు? సీతా మహాలక్ష్మి గారు. అవునా? ఎంతమంది పిల్లలమ్మా?
నాకండి ముగ్గురు,
ముగ్గురు పిల్లలు ఉన్నారా? మగ పిల్లలా ఆడపిల్లలా?
మగ అబ్బాయి, ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వాళ్ళ పిల్లలకి కూడా చేసేసానండి, అయిపోయింది.
మీ మగ అబ్బాయి ఎక్కడ ఉంటారు?
ఇక్కడ పాల్గొడమని ఉంది, అక్కడ ఉంటారు. ఇక్కడ దగ్గరే.
మరి అక్కడ ఉండకుండా ఇక్కడ ఎందుకు వచ్చారు?
పరిస్థితులు బట్టి
మీ అబ్బాయి వస్తూ ఉంటారా ఇక్కడికి? వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉంటారా?
వెళ్తాను.
నిజమేనా?
నిజమే అండి, ఊరుకోండి, ఇక్కడ బాగానే ఉంటుందమ్మా,
నిజమే, బాగానే ఉంటుంది.
అందరూ బాగానే చూస్తారు,
అందరూ బాగానే చూస్తారు. ఇక్కడ బాగానే ఉందా మీకు?
బాగానే ఉందండి.
ఇప్పుడు చాలా మంది తల్లిదండ్రులను వదిలేస్తున్నారు కదా పిల్లలు, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్తామండి, ఇంకంతే మన కర్మ, మన గీతండి, అంతే అనుకుంటాం.
ఏం చెప్తున్నామండి, ఎవరిని బయట పెట్టుకుంటాం, కొడుకుని బయట పెట్టుకుని, కోడలు బయట పెట్టుకుంటాం.
కొడుకుని కాపాడుతున్నారు అయితే?
ఏం చెప్తాను చెప్పండి, పెళ్లి చేశాక మనం ఏం చేస్తాం మన మాట చెప్పండి. అంతా బాగానే ఉంటుంది ఇప్పుడు మట్టుకి. ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగా చూస్తారండి, బాగా ఉంటుంది.
ఇక్కడ టైంకి ఫుడ్ అది తింటారా? మీకు ఒంట్లో బాగాలేనప్పుడు డాక్టర్ వస్తూ ఉంటారా? మీరు వెళ్తారా?
తీసుకెళ్తారండి, ఇక్కడ ఇంజక్షన్ చేయిస్తారు, వీడియోలు చేయిస్తారు.
తీసుకెళ్తారు.
బాగోకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తారు. మందులు ఇప్పుడే ఇచ్చారండి, నిన్న ఇచ్చారు మందులు అన్నీ ఇస్తారు. చూసే అమ్మాయిలు కూడా బాగా చూస్తారు.
అదే ఇలాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ అబ్బాయి మీద ఏ కోపం లేకుండా ఇంకా వాళ్ళ అబ్బాయిని వెనకేసుకొని వస్తూనే ఉన్నారు.
ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేసుకు అలా మనవరాలు కాపాడుతుంది నన్ను. మా మనవరాలు
బాగా చూసుకుంటారు, బాగా చూసుకుంటారు.
బాగా చూసుకుంటారు. లేకపోతే గొప్పగా తెచ్చి పెడతాడు, అన్నీ చూస్తారు.
అన్నీ బాగుంటాయి. నమస్తే అమ్మా, మీ పేరు?
గరిపాటి నాగమణి.
నాగమణి గారు, ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాడు,
బాగున్నారు. మీకెంతమంది పిల్లలు ఉన్నారమ్మా?
ఒక్కడే ఉన్నాడు ఇప్పుడు.
ఒకరు ఉన్నారు. ఆయన ఎక్కడ ఉంటారు?
ఈ ఊళ్ళోనే ఉంటాడు.
ఆయన ఇక్కడే ఉంటారు. మరి మీరు ఎందుకు అక్కడ ఉండట్లేదు?
నేను మనవరాళ్ళు ఇళ్ళకి తిరిగేదాన్ని, బస్సు ఎక్కి దిగలేక కాళ్ళు నొప్పులు, అందుకని ఎక్కడైనా ఉంటానంటే ఇక్కడ తీసుకొచ్చాడు.
ఆహాహా, మీరు అక్కడే ఆ ఇంటికాడే ఉండొచ్చు కదా.
మెట్లు ఎక్కలేనండి, మోకాళ్ళ నొప్పులు.
ఆహా, వస్తూ ఉంటారా పిల్లలు చూడ్డానికి?
మా వచ్చేస్తారు.
వస్తూ ఉంటారు. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది?
బాగుందండి.
బాగుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీరు ఇక్కడికి వచ్చి?
3 సంవత్సరాలు అయింది.
3 సంవత్సరాలు అవుతుంది. మరి మీరు పండగలకు వెళ్ళడం అదన్నా జరుగుతుందా? పండగలు కానీ?
అంతే, నేను వెళ్ళలేనని మా అబ్బాయి తీసుకొస్తాడు ఏదన్నా వండితే.
ఆహా, ఇక్కడికే వచ్చి చూసుకుంటూ ఉంటారు. కనీసం తల్లిదండ్రులు ఇలా వదిలేసినా ఇక్కడికి వస్తూ వాళ్ళకి అనారోగ్యం బాగోకపోయినా, వాళ్ళ పరిస్థితి బాగోకపోయినా కనీసం వస్తూ చూస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళకి ఆ సంతోషమైన కలుగుతుంది. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, మీ పేరు?
మండా లక్ష్మీరావు గారు.
అమ్మ, మీరెప్పుడు జాయిన్ అయ్యారు ఇక్కడ?
ఇప్పుడు 5వ సంవత్సరం వెళ్ళి 6వ సంవత్సరం.
5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు మీరు. అమ్మ, మీరు చూస్తాకి మంచిగా ఉన్నారు. ఈ వయసులో మిమ్మల్ని ఇలా వదిలేయడానికి కారణం ఏంటి? అది పిల్లలు వాళ్ళ పొరపాట్ల వల్ల వదిలేశారా, లేక పరిస్థితి బాగోక ఇక్కడికి వచ్చారా?
లేరమ్మా, పిల్లలు లేరమ్మా.
పిల్లలు లేరు మీకు. మీరు ఇప్పుడు మీ ఫ్యామిలీలో ఎవరు లేరమ్మా? మీ కుటుంబంలో మీ అన్నయ్యలు ఉన్నారు, మీరున్నారు.
మా అన్నయ్యలోను,
మీరు మీ తరపున మీరే జాయిన్ అయ్యారా, లేదా ఎవరైనా జాయిన్ చేయడం?
మా అన్నయ్య వాళ్ళు.
మీ అన్నయ్యలు జాయిన్ చేశారు. వాళ్ళు వస్తూ ఉంటారమ్మా మిమ్మల్ని చూడడానికి? ఇక్కడ మీకు తెలిసి చాలా మంది ఉన్నారు కదా ఇక్కడ, ఇంతమందిలో ఎవరో ఒకరు తల్లిదండ్రులు వదిలేసి బయటకు వచ్చి ఉంటారు. ఎవరో ఒకరు పిల్లలు చూడక బయటికి గెంటేసో అలాంటి వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి మీరు వీళ్ళని స్వయంగా చూస్తారు, వాళ్ళు ఎంత బాధపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చెప్తామో తల్లిదండ్రులను చూడమని చెప్తాము. వాళ్ళు రాత ఎలా ఉంటే అలాగా.
ఇక్కడ బాగానే జరుగుతుంది.
ఇక్కడ బాగానే ఉంటుంది. అసలు ఇక్కడ సమయం ఎలా ఉంటుందమ్మా? ఫుడ్ తినడానికి టైమింగ్స్ ఎలా ఉంటాయి?
బాగానే.
పొద్దున్న ఏ టైంకి లెగుస్తారు? పొద్దున్న ఏ టైం నుంచి ఉంటాయి?
నేను 4ంటికి లెగుస్తా.
4ంటికి లెగుస్తారు.
దీపారాధన చేసి హోమం చేస్తాం.
హోమం కూడా చేస్తూ ఉంటారు.
అక్కడి నుంచి మామూలుగా టిఫిన్ టీ పెట్టి మామూలుగా అందరికి ఇచ్చి మన పరిస్థితిని బట్టి ఏదో ఒకటి చేసుకోవాలి. ఇడ్లీ అది మనకు ఉంది కదా పొయ్య, అది కరెంటుది, అందులో తీసి వాళ్ళు వచ్చేటప్పటికి ఇడ్లీ తీసేసి రెడీగా ఉంచుతాం. ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు
అంతే. ఇక్కడ మీరు కూడా పనులు అంటే చాలా వృద్ధాశ్రమాలు ఎలా అంటే పనులకి బయటికి పంపిస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ అలాంటిది జరుగుతుందా?
ఇక్కడ మనం మాలో
మీలో మీరే అంటే మీరేం పనులు బయటికి వెళ్ళి తీసుకురావటం అలాంటి ఏమో. ఇప్పుడు ఈ పెన్షన్లు అవి ఉంటాయి కదమ్మా, పెన్షన్ల టైంలో మీరు బయటికి వెళ్తారా? మీరు వెళ్ళి తెచ్చుకోవటము అవి మీ దగ్గర ఉంటాయా? వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది? వాళ్ళకి ఇచ్చేస్తారు. వాళ్ళే మీకు అవసరం ఉన్నప్పుడు ఇవ్వడం ఇస్తారా?
ఎవరు సంస్థ చూసుకుంటారు.
సమస్త మీ జీవితాంతం ఎంతకాలం ఉంటే అంతకాలం వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ అసలు వాతావరణం ఎలా ఉంటుందమ్మా? కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా ఇక్కడికి జాయిన్ అవ్వడానికి, అలాంటప్పుడు ఎలా ఉంటుంది? వాళ్ళతో మీరు ఎలా ఉంటారు?
బాగానే ఉంటామమ్మా. మొన్న మామలకి చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కదా, అలాగా మామలకి అందరికి భోగిపళ్ళు పోసారు నెంబర్లు అందరూ వచ్చి.
సూపర్ సూపర్, బాగానే చేస్తారు.
బాగానే చేస్తారు.
పండగలు అవన్నీ మీరు అందరూ కలిసి జరుపుకుంటారు అయితే. నమస్తే అండి, మీ పేరు?
సరోజిని.
మీ పేరండి?
జ్యోతి.
మీరు ఏం చేస్తూ ఉంటారు ఇక్కడ?
వంట చేస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి?
7 సంవత్సరాలు.
7 సంవత్సరాల నుంచి. మీరండి?
నేను 12 సంవత్సరాలు.
12 సంవత్సరాల నుంచి. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళకంటే మీకే బాగా తెలుస్తాయి ఇక్కడ ఎలా ఉంటుంది అసలు ప్రేమాలయంలో ఎలా ఉంటుంది సిస్టమేటిక్. ఇప్పుడు వాళ్ళ రోజు ప్రారంభమైన కాడి నుంచి ముగింపు వరకు ఎలా జరుగుతుందండి?
ఉదయం 4 గంటల కాడి నుంచి అమ్మ అందరు లేస్తారు. మామూలు అందరూ లేచి హోమం చేపించి చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తారు. అలాగా టైం 6ంటికల్లా టీ పెడతారు. టీ తాగేసేసి 8 గంటలకి టిఫిన్. మేము వచ్చేటప్పటికి 7:30 8 అవుద్ది. టిఫిన్ చేసేసి 8:30 కల్లా టిఫిన్ క్లోజ్ అయిపోద్ది. టిఫిన్ తినేసేవాళ్ళు మొత్తం అందరినీ పిలిచేసి ఒకసారి 2 బ్యాచ్ల కింద పెట్టేస్తాం. మళ్ళా 10:30 కానించి 11:30 వరకు ధ్యానం. 12 గంటల కానించి 12:15 నుంచి డోనర్స్ వాళ్ళందరూ వస్తారు. భోజనం వడ్డన. ఏ రోజు టైం టేబుల్ ఆ రోజు టైం టేబుల్. అంటే ఒక్కొక్క కూర మళ్ళీ వేరే కూర వండకూడదు, అదే కూర అలాగా ప్రతిరోజు. ఒక రోజు ఇడ్లీ, ఒక రోజు ఉప్మా, అలాగా మొత్తం అన్ని. సాయంత్రం స్నాక్స్ కూడా మధ్యాహ్నం 3 గంటలకి టీ స్నాక్స్, మళ్ళీ సాయంత్రం 4 గంటల 3 నుంచి 4 వరకు ధ్యానం. మళ్ళీ 7 గంటలకి టిఫిన్. షుగర్ వాళ్ళకి 20 మందికి టిఫిన్, 20 మందికి భోజనం.
అలా షుగర్ బీపీ వాళ్ళని
వాళ్ళకి కూడా కంట్రోల్. మళ్ళీ టీ విషయంలో కూడా అంతే, షుగర్ వాళ్ళకే మామూలు, షుగర్ లేని వాళ్ళకి తీపి ఇస్తాం అలాగా 8 అలా క్లోజ్ అయిపోద్ది.
ఓకే. క్లోజ్.
8ంటికి మేము అందరం వడ్డం చేస్తే అన్నీ చూసి వాళ్ళకి తలుపులో వేసేసుకోమని చెప్పేసి మేము వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు.
వాళ్ళు ఇంకా కాసేపు చూసేవాళ్ళు టీవీ చూస్తారు, వాళ్ళు చెప్పుకునే మాటలు బట్టి అలా వాళ్ళ ఇష్టం, ఇంకా
టీవీ చూస్తారు.
అదేలేండి.
కాలం అలాగా గడిచిపోద్ది. ముఖ్యంగా ఇక్కడ ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళు కూడా బాగా చూసుకుంటారు. మా అమ్మలకి ఏం కావాలో ఏంటో అన్నీ కూడా ఉదయం పొద్దున్నే లేచి పేస్ట్ కానించి నైట్ పడుకునేంత వరకు కూడా ప్రతిది కూడా వీళ్ళకే.
ఓకే. వాళ్ళకి ఏది అవసరమైన.
పెన్షన్ ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళే చూసుకుంటారు.
ఓకే.
ఇక్కడ సగం మంది ఒక 20 మందికే ఉంటుంది పెన్షన్, ఒక 20 మందికి పెన్షన్ లేదు. లేకపోయినా కూడా వాళ్ళకి ఇచ్చేవే వీళ్ళకి ఇస్తారు. ప్రతి పండగ పండగకి కూడా బట్టలు, లంగాలు అవని, జాకెట్లు అవని, చీరలు అవని అవన్నీ కూడా సమానంగా ఒక వాళ్ళతో పాటు మాకు కూడా ఇస్తారు, స్టాఫ్ కూడా.
సూపర్ అండి, సూపర్.
అలాగే సబ్బులు సరుపులు అన్నీ కూడా వాళ్ళకి ఫ్రూట్స్ వచ్చినా కూడా వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా ఒక కన్న కూతురులాగా చూసుకుంటారు. మమ్మల్ని కూడా మా అమ్మలు కూడా చాలా ఇష్టంగా ఉంటాం. అది 12 ఏళ్ళ నుంచి
అమ్మ, ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉంటారు? మీ అంచనా 40 మంది.
మొత్తం 40 మంది అండి.
ఇప్పుడు ఈ 40 మందిలో మీరు చూస్తుంటారు కదా, రోజు జాయిన్ అయ్యే వాళ్ళు అవుతూనే ఉంటారు, చనిపోతున్న వాళ్ళు అవుతూనే ఉంటారు.
అవును,
అలాంటి పరిస్థితులు మీరు మీ కళ్ళెదురుగా చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
చనిపోయేటప్పుడైతే వాళ్ళ ఆఖరు సమయంలో కూడా వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేస్తామ్మా. ఒక్కొక్కరు కొంచెం వచ్చి చూసుకునే వాళ్ళు వస్తారు, ఒక్కొక్కరు అయితే కనీసం రారు.
రానోళ్ళు రారు.
రాన సమయంలో కూడా మేమే కమిటీ వాళ్ళు వాళ్ళందరం కూడా చూసుకొని వీళ్ళే చేస్తారు. వాళ్ళకు కూడా కోరికలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరు మమ్మల్ని కృష్ణానదిలో తీసుకెళ్ళండి, ఒక్కొక్కరు గోదావరి తీసుకెళ్ళండి అన్నప్పుడు సెక్రటరీ గారు మాట్లాడి అక్కడికే తీసుకెళ్తారు. చనిపోయాక కూడా మనశ్శాంతంగానే చేస్తారు ఇక్కడ పని. అది
ఇప్పుడు తల్లిదండ్రులు చాలా మంది ఇక్కడ ఏడుస్తూ ఉంటారు, వాళ్ళ పిల్లలు చూడట్లేదు అని. అలాంటి వాళ్ళని మీరు దగ్గరుండి చూస్తున్నారు కాబట్టి మీకంటూ ఒక అనుభవం ఉంటుంది. మీరేం చెప్తారమ్మా పిల్లలకి? ఇప్పుడు ప్రస్తుతం జనరేషన్లో పిల్లలందరూ అలాగే ఉన్నారు, తల్లిదండ్రులు రోడ్లపై వదిలేస్తున్నారు. అలాంటి వారికి ఒక ఖచ్చితమైన సమాధానం చెప్పాలి అంటే ఏం చెప్తారు?
తల్లిదండ్రులు అంటే అమ్మ కన్నీ పెంచి చాలా వాళ్ళని ఒక వృద్ధిలోకి తీసుకొచ్చాక వాళ్ళ తల్లిదండ్రుల చేతిలో వదిలేస్తే చాలా బాధ అనమాట వాళ్ళకి.
అటు చూసి.
ఇప్పుడు రేపొద్దున మనల్ని అంతే కదా,
రేపు మనల్ని ఎలా చూస్తారన్నది మనం ఆలోచించుకోవాలి ముందు. మన పిల్లలు ఎలా ఉంటారు అన్నది దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. అలా కాకుండా నా తల్లిదండ్రులు నేనే చూసుకోవాలనుకుంటే వాళ్ళకి ఇంకా ఎలా భవిష్యత్తు చాలా బాగుంటుంది. లేదు అనాథాశ్రమం లేకపోతే మటుకు రోడ్డు మీద ఉంటారు. ఇది ఉండడం కూడా మంచిది. అవును, ఇది ఉండడం మంచిది.
అవును అవును,
వాళ్ళు వదిలేయడం చాలా తప్పు. అది ముందు కన్నీ పెంచి పిల్లలు లేనోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నవాళ్ళు ఉన్నారు.
అదేలేండి,
పిల్లలు లేనోళ్ళు అంటే పోనీ చేసినా అదొక అర్థం.
అదే అదే.
పిల్లలు ఉండి కూడా వాళ్ళు ఉద్యోగస్తుల నిమిత్తం ఉద్యోగానికి పొద్దున వెళ్ళిపోయి సాయంత్రం దాకా ఉండి చేసేవాళ్ళు కొంత ఇబ్బందులు బట్టి చూడలేని పరిస్థితులను బట్టి ఇక్కడ తీసుకొచ్చేస్తున్నారు. కానీ మేమైతే చాలా బాధపడతాం, ఏంటిలాగా అని మాకు ముందున్న ఫ్యూచర్ గుర్తొస్తుంది, మన
రేపు
రేపొద్దున మనకు
పిల్లలు ఎలాగని
మన పరిస్థితి.
అంతే కదా, రేపొద్దున అంతే కదా.
ఆలోచిస్తాం ఒక్కోసారి. మేమైతే అలాగే చేస్తాం పని. మా ఇంటికాడ మా అమ్మ మా నాన్న ఉన్నా లేకపోయినా ఆ ఇళ్ళు కూడా కొంచెం చూసుకుందాం అన్న ఆలోచనతోనే పనిచేస్తాం సేవ నిమిత్తం. అది
నిజంగా మీకు కూడా చాలా thanks చెప్పాలండి.
లేని వాళ్ళు బాగా ఉన్న వాళ్ళే తీసుకొని జాయిన్ చేసేస్తారు.
అదే, ఎందుకంటే కూతుర్లే కొడుకులే వాళ్ళ పరిస్థితులు చూసుకోనో లేదా వాళ్ళకి నచ్చకపోవడమో వల్లనో తల్లిదండ్రులు ఇక్కడ వదిలేస్తున్నారు. కానీ మీరు మాత్రం మీ సొంత వారిగా చూసుకుంటూ వారికి ప్రతి విషయంలో సహాయపడుతున్నారు. చాలా ధన్యవాదాలు మా తరపున. నమస్తే అండి.
చెప్పండి. నమస్తే.
మీ పేరు?
నా పేరు మాణిక్యాలరావు అండి.
మాణిక్యాలరావు గారు, ఇక్కడ జాయిన్ అయ్యారండి మీరు?
జాయిన్ అయ్యానండి.
ఎన్ని నెలలు అవుతుంది? నెలల సంవత్సరాల?
సంవత్సరం అయిందండి.
సంవత్సరం అయింది.
అన్ని సదుపాయాలు బాగున్నాయండి. అన్ని సదుపాయాలు బాగున్నాయి. 60 దాటిన వాళ్ళకి జాయిన్ చేసుకుంటారు. టయానికి మందు బిళ్ళలు ఇస్తారు, టయానికి బీపీలు షుగర్లు అన్నీ చూస్తారండి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడికి వచ్చాము అందరం. అంటే అక్క చెల్లెళ్ళు అమ్మలు అందరూ కూడాను అందరూ ప్రశాంతంగా ఉంటున్నాము. ఏదో కోపాలు ఏదో ఉంటే తప్ప మామూలు కామన్తో అందరూ బాగానే ఉంటాం.
గతంలో మీరు ఏం చేసేవారండి?
నేను గతంలో పని చేసుకున్నానమ్మా.
ఏం పని చేసేవారు?
నేను ఒక మెడికల్ షాప్లో చేసేవాడు.
మెడికల్ స్టోర్ లో చేసేవారు. మెడికల్ స్టోర్ అంటే మీకు చదువు వచ్చు అనమాట.
తక్కువ అండి, ఎడ్యుకేషన్ తక్కువ అండి. 10th class discontinue అన్నమాట.
ఎడ్యుకేషన్ డిస్కంటిన్యూ, ఇంగ్లీష్ పదాలు కూడా వాడుతున్నారు. సూపర్.
సార్. అది సార్.
కాదు, అలా కాదండి. ఇప్పుడు మీరు అంతకు ముందు పని చేసుకునేవారు, ఇక్కడికి వచ్చారు, కుటుంబాన్ని విడిచి ఇక్కడికి వచ్చారు కాబట్టి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? కుటుంబాన్ని గుర్తు చేసేలా ఉందా ఏంటి అసలు?
ఓకే, మా మిస్సెస్ గారి ఎక్స్పైర్ అనమాట.
ఎక్స్పైర్ అయ్యారు.
మా ఫాదర్ మా మదర్ ఎక్స్పైరీ, నేటివ్ ప్లేస్ ఏలూరు. తర్వాత అన్ని సదుపాయాలు ఉన్నాయి, అందుకని ఇక్కడికి వచ్చాను, జాయిన్ అయ్యాను. అన్ని సదుపాయాలు బాగుంటాయి. టయానికి మందు బిళ్ళలు ఇస్తారు, టిఫిన్ పెడతారు, స్నాక్స్ ఇస్తారు, తర్వాత వాకింగ్ చేసుకుంటాము, అన్నీ చేసుకుంటాం అన్నమాట.
ఇప్పుడు మీరు జాయిన్ అయినప్పుడు జాయినింగ్ ప్రాసెస్ ఎలా ఉండేదండి?
అన్నీ బాగున్నాయమ్మా.
ఇప్పుడు జాయిన్ అవుతారు కదా, జాయిన్ అయినప్పుడు మిమ్మల్ని ఎలా జాయిన్ చేసుకున్నారు?
అవునమ్మా.
డబ్బులు ఏమైనా కట్టారా లేక ఏంటి?
డబ్బులు కడతా ఉండదండి, ఫ్రీగానే జాయిన్ చేస్తాం.
ఏం లేదు, ఫ్రీగానే జాయిన్
చేస్తారు. పింఛన్ డబ్బులు మాత్రం తీసుకుంటారు.
తీసుకుంటారు. అవి తీసుకున్న ఆ సంస్థ మిమ్మల్ని ఓకే.
అన్ని చేస్తున్నారు. రేషన్ ఉంటుంది, రేషన్ బియ్యం కూడా తీసుకుంటారు, అయినా మాకు చేస్తారు.
అదేలేండి, బాగుంటాయి.
అన్ని సదుపాయాలు బాగుంటాయి.
ఇంకా చూస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఏమండి?
చూస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
చూస్తున్నారు, చాలా అభినందన చెప్తున్నాను వాళ్ళకి, అభిమానం చెప్తున్నాను. చాలా ఉత్సాహంగా ఉంది, సంతోషకరంగా సంతోషం ఉంటుంది అన్నమాట మాకు.
అంటే మన ఛానల్ వచ్చి
మేము మానసికంగా బాధపడే వాళ్ళం కూడా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఉన్నామన్నమాట. ప్రశాంతంగా ఉన్నాము, చక్కగా అక్క చెల్లిగా మాట్లాడుకుంటాము, సరదాగా ఉంటాము. అది మామూలమ్మా.
మానసికంగా బాధపడ్డాను అంటున్నారు.
మానసిక బాధ అంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
కాదు, పిల్లలు ఉన్నారా మీకు? ఇద్దరు ఆడపిల్లలు, మ్యారీడ్. Okay, super. ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని వచ్చి చూసుకుంటుంటారా?
చూసుకుంటారండి, పనులు వచ్చి చూసుకుంటారు, పండగ కానీ పంట కానీ వస్తారు, చూస్తారు, తీసుకెళ్తారు, అన్ని పనులు చేస్తారు.
ప్రస్తుతం ఉన్న పిల్లలకి మీరు ఏం చెప్తారు?
తల్లిదండ్రుల్ని పెంచుకున్న తర్వాత వదలకూడదు, అలాగే చూసుకుంటారు. అది ఒక చెప్పాలంటే నేను చేసుకున్న పాప పుణ్యాలు బట్టి, పుణ్యాన్ని బట్టి చక్కగా ఇక్కడికి వచ్చి ఉన్నాను అని చేసుకున్నమాట.
ఇక్కడ ఏంటంటే తల్లిదండ్రులు ఇలా మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళ పిల్లలు మమ్మల్ని వదిలేశారని ఎక్కడ చెప్పట్లా, ఎక్కడ పిల్లల మీద తప్పు పట్టడం కానీ, పిల్లలు వదిలేశారని కానీ ఏ పరిస్థితిలో కూడా వాళ్ళు చెప్పట్లేదు.
మాకు చెప్పట్లే, మాకు అంతా ఆనందం ఉంది.
ఎంతసేపు పిల్లలు బాగున్నారు, లేదా వాళ్ళ పరిస్థితి బాగాలేదు, లేదా మా తలరాత బాగాలేదని చెప్తున్నారు. కాబట్టి దయతో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మా మనవి, మా Master TV for People తరపున ఎవరైతే చూస్తున్నారో ఇలా తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టడము, రోడ్లపై వదిలేయడం, ఒకవేళ మీ పరిస్థితి బాగోపోతే ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేయడంలో తప్పు లేదు. కానీ మీ పరిస్థితి బాగుండి అన్నీ బాగున్నప్పుడు కూడా తల్లిదండ్రుల్ని ఇలా వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. కాబట్టి దయతో మన్నించి మా Master TV for People తరపున మేమందరం రిక్వెస్ట్ చేస్తున్నాం. అలానే మీకు తెలిసిన వారు ఎవరైనా పరిస్థితి బాగోక ఇబ్బంది పడుతున్నవారు ఉంటే మా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, తప్పకుండా మేము వారికి సహాయపడతాం.